Hi, welcome to my channel It's Me Manjula. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వీడియో మొత్తం చూడండి. ఒకవేళ నచ్చకపోతే లైక్ కొట్టకండి, నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు దీంట్లో ఏంటంటే మెయిన్ ట్విస్ట్ ఏమైనది అంటే, నవదీప్ ఏంటంటే ఎల్లో కార్డ్ ఇస్తానని చెప్పి అన్నాడు కదా పూర్తిగా. అంటే ఆ రోజు అందరిలోని పర్ఫార్మెన్స్ చూసేసి ఒకవేళ ఎవరిది బాగోలేదో వర్స్ట్గా ఉన్నదో వాళ్ళకి ఎల్లో కార్డ్ ఇస్తాము, ఎవరికైతే రెండు ఎల్లో కార్డులు వచ్చాయో వాళ్ళు ఎలిమినేట్ అయిపోతారు బిగ్ బాస్ అగ్ని పరీక్ష నుంచి అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. కానీ ఈసారి ఎవరికి ఎల్లో కార్డు ఇవ్వలేదు. కానీ ఎల్లో కార్డు మనీష్కి ఇవ్వాలి, ఇవ్వకుండా ఉండడం జరిగింది. ఎందుకంటే ఈసారి ఎల్లో కార్డు మనీష్కి దొరికింది అనుకోండి, మనీష్కి దొరికితే ఏంటంటే రెండుసార్లు ఎల్లో కార్డు దొరికినట్టు అవుతుంది. రెండుసార్లు ఎల్లో కార్డు వచ్చిందంటే మనీష్ అనేది బిగ్ బాస్ అగ్ని పరీక్ష నుంచి ఎలిమినేట్ అయిపోతాడు. బిగ్ బాస్ అగ్ని పరీక్ష నుంచి ఎలిమినేట్ అవ్వకుండా చేయాలి మనీష్ని. అందుకని చెప్పేసి జడ్జెస్ ముగ్గురు కొంచెంగా ప్లే అంటే కొంచెం నా కోపం వచ్చినట్టుగా బిహేవ్ చేసేసి, మేము ఎవరికి ఎల్లో కార్డు ఇవ్వట్లేదు, ఎల్లో కార్డు ఇవ్వాలంటే నలుగురికి ఇవ్వాల్సి వస్తుంది, అసలు ఈసారి ఆట అనేది చాలా వర్స్ట్గా ఉందని చెప్పేసి కోపంతో ముగ్గురు అక్కడి నుంచి ఎస్కేప్ అయినట్టుగానే నాకు అనిపిస్తుంది అన్నమాట. అందుకని ఎవరికి అయితే ఎల్లో కార్డు ఈసారి ఎపిసోడ్లో ఇవ్వలేదు. ఒక్కసారి ఎపిసోడ్ చూసిరండి, లేకపోతే నా రివ్యూ పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకే అనిపిస్తుంది ఎల్లో కార్డు ఎందుకు ఇవ్వలేదు అని చెప్పేసి. ఇంకొకటి ఏంటంటే శ్రీజ శ్రీజ ఒక ట్రిక్ అనేది ప్లే చేసింది. బిగ్ బాస్ అన్ని ఎపిసోడ్లు చూసి బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం అంటున్న శ్రీజ ఈ విధంగా ఈరోజు బిహేవ్ చేయడం అనేది అస్సలు బాగోలేదు. ఎందుకంటే తను ప్లే ప్లే చేసిన స్ట్రాటజీ వర్కౌట్ అవుతుంది అనుకుంది, కానీ వర్కౌట్ అవ్వలేదు. దానివల్ల శ్రీజకి ఉన్న ఒపీనియన్ అంటే తను మనం ఎక్కువగా ఊహించుకున్నాము, అది కొంచెం ఈరోజు తగ్గిందనే చెప్పాలా లెవెల్. ఎందుకు తగ్గింది, ఏం చేసింది శ్రీజ తెలుసుకోవాలనుకుంటే పూర్తిగా ఎపిసోడ్ మాత్రం చూడండి. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో ముందుగా జరిగిందంటే ముందు జడ్జెస్ వచ్చి కూర్చోవడం జరుగుతుంది. శ్రీముఖి గారు ఏమంటారంటే, ఈరోజు బిందు మాధవి గారు ఏంటంటే అందరికీ గిఫ్ట్లు ఇవ్వబోతున్నారని చెప్పి అంటారు. అందరూ స్టన్ అవుతారు, గిఫ్ట్లు ఇవ్వడం ఏంటా అని చెప్పేసి. గిఫ్ట్లు ఏం కాదు, ఇంకేదో ఉంటుంది దాంట్లో ట్విస్ట్ అని అంటే, ఆ దాంట్లో ట్విస్ట్ ఉందని ముందుగా గిఫ్ట్లు అనేది తెచ్చిపెట్టండి అని అంటే అక్కడ ట్వెల్వ్ బాక్సెస్ అనేది పెట్టడం జరుగుతుంది. ట్వెల్వ్ బాక్సెస్ పెట్టడం జరుగుతుంది. మరి ట్వెల్వ్ గిఫ్ట్స్ని పంచాలి. ఎవరు పంచేది? పంచడానికి ఎవరికి ఇస్తారంటే నిన్న మంచిగా పర్ఫామ్ చేసిన నాగాకైతే ఇవ్వడం జరుగుతుంది. నాగా నువ్వు వచ్చి గిఫ్ట్లు అందరికీ ఇవ్వని చెప్తుంటారు. ఒక్కొక్క డబ్బాలు ఉన్నాయి కదా, పన్నెండు డబ్బాలనే ఉంటాయి. ఉన్నది ఎంతమంది? పదిహేను మంది. పదిహేను మందిలో పన్నెండు మందిలకే గిఫ్ట్ ఇస్తే ఇంకా మూడు మందికి గిఫ్ట్లు అనేవి దొరకదు. ఆ ముగ్గురు ఏంటంటే తొక్కలో అరటిపళ్ళు అని చెప్పేసి బిందు మాధవి గారు చెప్పడం జరుగుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు గిఫ్ట్లు ఎవరు ఇవ్వాలి? నాగా ఇవ్వాలి. అప్పుడు నాగాని పిలవడం జరుగుతుంది. నాగా అయితే వస్తాడు.
నాగా వచ్చిన తరువాత ఏమవుతుందంటే ఆ బాక్సులు కావాలంటే తను ఓపెన్ చేసి చూసి ఎవరికి ఏది ఇవ్వాలనుకుంటారో ఇవ్వచ్చు. దాంట్లో ఏంటుంటాయంటే నవదీప్ ఏమంటాడు, దాంట్లో స్వీట్స్ ఉంటాయి, టైట్స్ ఉంటాయి, నట్స్ ఉంటాయి, ఇంకా ఎన్నైనా ఉండొచ్చు అని చెప్పేసి అని అంటాడు అనమాట. యాక్చువల్గా స్వీట్స్ అంటే ఏంటంటే దాంట్లో లీడర్ అని రాసి ఉంటుందన్నమాట. దాంట్లో మూడిట్లో మాత్రమే లీడర్ అని రాయడం జరుగుతుంది. ఎవరికైతే ఆ బాక్సులు అనేవి వస్తాయో వారే లీడర్ కింద అవుతారనమాట. లీడర్ కింద అవ్వడం జరుగుతుంది అనమాట. అప్పుడు దీనికి ఏమవుతుందంటే ఇప్పుడు నాగేంటంటే ఒక్కొక్కటి తీసి చూస్తాడు, తీసి ఒక్కొక్కరికి ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. అందరికీ ఇచ్చేసిన తర్వాత ముగ్గురు మిగిలిపోతారు. ఆ ముగ్గురు ఎవరంటే షాకిబ్, డెమో పవన్, నెక్స్ట్ మర్యాద మనీష్. ఈ ముగ్గురు అయితే ఉండడం జరుగుతుంది అనమాట. అప్పుడు షాకిబ్ నాగా మధ్యన డిస్కషన్ అయితే జరుగుతుంది, కొంచెం ఆర్గ్యూ అయితే చేయడం జరుగుతుంది. తర్వాత నాగా షాకిబ్ అంటాడు, ఉన్నది నీ దగ్గరే ఉంచేసుకుని నాకేమీ ఇవ్వకుండా చేస్తావు అంటే, నువ్వైతే నీకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నా నాకైతే ఇవ్వలేదని చెప్తే, ఈ విధంగా నాగా చూడడానికి ఇన్నోసెంట్గా అనిపిస్తాడు, కానీ ఈరోజు ఆర్గ్యూ చూసిన తర్వాత పర్వాలేదు, ఇటువంటి పర్సన్ బిగ్ బాస్లో ఉండాలి అని చెప్పైతే నాకైతే అనిపించింది. కొంచెం అంటే ఇన్నోసెంట్ ఇన్నోసెంట్ వెనకాతలు కొంచెం తెలివితేటలు కూడా ఉన్నాయి, కొంచెం స్ట్రాటజీస్ కూడా ప్లే చేస్తాడనే అనిపిస్తుంది. మనీష్కి నువ్వు ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి నవదీప్ గారు అడుగుతారు. అడిగితే బిందు మాధవ్ గారు అడుగుతారు. అడిగితే ఏంటంటారంటే నిన్న రెండు టూ టైమ్స్ తను ఫెయిల్యూర్ అయిపోయాడు, అందుకనే చెప్పేసి నేను ఇవ్వలేదని చెప్పడం అయితే జరగడం జరుగుతుంది. ఈ విధంగా ఒక్కొక్కరు జరిగింది. ఎవరైతే ఈ ముగ్గురు ఏంటంటే అక్కడ నించుంటారు, మిగతా వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి కూర్చుంటారు అనమాట. ఇప్పుడు దాంట్లోని ఇప్పుడు అందరూ బాక్సులు పట్టుకొని రమ్మంటారు. ఎవరెవరికి బాక్సులు దొరికాయి వాళ్ళందరూ వరుసగా నించోవడం జరుగుతుంది. నించున్న తర్వాత ఇంకో ట్విస్ట్ ఉన్నది అని చెప్పేసి బిందు మాధవ్ గారు చెప్పడం జరుగుతుంది. అదేమి ట్విస్టు అంటే, ఇప్పుడు ఎవరైనా వాళ్ళ దగ్గర బాక్సులు ఉన్నాయి కదా, ఆ బాక్స్ని ఎవరితో ఎవరికైనా ఇచ్చి ఇంకొకటి తీసుకోవచ్చు, అంటే స్వాప్ చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు నేను వెళ్ళి ఇంకెవరికైనా బాక్స్ ఇవ్వాలనుకున్నాను అనుకోండి, నేను ఎవరికైతే బాక్స్ ఇస్తానో వాళ్ళు ఇవ్వను అని చెప్పి అనడానికి వీలు లేదు, ఇవ్వాల్సిందే వాళ్ళు. అప్పుడు ఏం చేస్తే ఒక్కొక్కళ్ళు వెళ్ళడం మార్చుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. కొంతమంది మార్చుకోరు కూడా. ప్రసన్న దగ్గరికి ఎవ్వరు వెళ్ళి నీ బాక్స్ నాకు ఇవ్వు అని చెప్పేసి అడగరు. తర్వాత ప్రసన్న కూడా తెలుసు తనకి లీడర్ అన్నదే నాకు ఇచ్చాడని చెప్పేసి. ఇప్పుడు చూడండి, మిగతా వాళ్ళే ప్రసన్న దగ్గరికి వెళ్ళి తన బాక్స్ తీసుకోవడానికి ఇష్టపడలేదు, ఎందుకంటే తను కొంచెం హ్యాండిక్యాప్ కనుక. ఇప్పుడు ఈ పర్సన్ బిగ్ బాస్లో ఉన్నాడు అనుకోండి, సింపతి వర్కౌట్ అవుతుందా కాదా అన్నదే నా క్వశ్చన్. మీకేమనిపిస్తుందో మీరు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ విధంగా అయితే అది జరుగుతుంది. అందరూ స్వాప్ చేసుకోవడం అంతా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇప్పుడు బాక్స్ ఒక్కొక్కటి ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత ఒక్కొక్కటి నేను రివీల్ చేయ చెప్పటం లేదండి, ఎందుకంటే చాలా లెంత్ ఈ వీడియో అయిపోతుంది అందుకని చెప్పేసి. ఇప్పుడు ఒక్కొక్కరు బాక్స్ ఓపెన్ చేస్తే దాంట్లో ముగ్గురు ముగ్గురికి లీడర్ అనేవి రావడం జరుగుతుంది. ఆ ముగ్గురు ఎవరు అంటే ప్రియా, ప్రియాది లీడర్ వస్తుంది. ఎందుకంటే ప్రియా ఏం చేస్తుందంటే నాగ దగ్గర ఉన్న బాక్స్ తీసేసుకుంటుంది. నాగ దగ్గర ఉన్న బాక్స్ మూడు దగ్గరికి తిరుగుతూ తిరుగుతూ వస్తుంది. ఆ బాక్స్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. నాగా బాక్స్ని ప్రియా తీసుకోవడం, అందుకని ప్రియాకి ఏంటంటే లీడర్ అనేది వస్తుంది అన్నమాట. ప్రియాకి ఒకటి వస్తుంది. ప్రసన్న ఆల్రెడీ మనం ఎక్స్పెక్ట్ చేస్తాం ప్రసన్నకి లీడర్ వస్తుందని. ఎందుకంటే నాగా ఏంటంటే ప్రసన్న ఇంతవరకు లీడర్ అవ్వలేదు కనుక తనకి ఇద్దామనుకున్నాడు, ఇవ్వడం అయితే జరిగింది. అందుకని ప్రసన్నకి లీడర్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే దాలియాకి వస్తుంది. వీళ్ళ ముగ్గురు లీడర్స్ అవుతారన్నమాట. ఎవరు? ప్రసన్న, దాలియా అండ్ ప్రియా, ఈ ముగ్గురు అవుతారు. ఇప్పుడు వీళ్ళ ముగ్గురే ఆ గ్రూప్ మెంబర్స్ని ఒక్కొక్కరిని ఎంచుకోవచ్చు అనమాట. ఎంచుకున్నప్పుడు ప్రతి వాళ్ళు అందరినీ ఎంచుకుంటూ ఉంటారు. ఎంచుకున్న తర్వాత లాస్ట్లో నాగాని ఎవ్వరూ తీసుకోరు. చూడండి, నాగాని ఎవరు తీసుకోకపోతే నాగా అదే అంటారు, అందరికీ లీడర్ అనేది ఇచ్చింది నాగా అయినా సరే ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్లో ఏమన్నారు వీళ్ళందరూని, నాగా మంచివాడు, మాకే లీడర్ ఇచ్చి ఉంటాడు, మాకే లీడర్ ఇచ్చి ఉంటాడు, నాకు నాగాకి మంచి బాండింగ్ ఉంది అది అని అన్నారు. ఇప్పుడు కరెక్ట్గా నాగా దగ్గరకు వచ్చేసరికి నాగా నాగాని ఎవ్వరూ తీసుకోలేరు అనమాట. లాస్ట్లో తను ఉండిపోతాడు. ఇంకా తీసుకోవాల్సిన మనిషి ఎవరు? ప్రియా ఒకతే ఉండిపోతుంది. అప్పుడు ప్రియాకి ఇంకొక దారి లేక నాగానైతే తీసుకోవడం జరుగుతుంది అన్నమాట. ఇది ఒక్కొక్కరి గ్రూపు సెట్ అయిపోతుంది. ముగ్గురుని ముగ్గురు టీములకి మూడు పేర్లు అనేది ఇవ్వడం జరిగింది. రెడ్, ఎల్లో, బ్లూ అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు ముగ్గురు టీములు ఉండగా సెలెక్ట్ అయిపోతారు కదా, ఉంటారు కదా వీళ్ళు. తర్వాత అరటిలో తొక్క ఏంటి తొక్కలో అరటిపళ్ళు ఉన్నారు కదా వీళ్ళు. ఎవరు? షాకిబ్, తర్వాత మర్యాద మనీష్, తర్వాత డెమో పవన్, వీళ్ళ ముగ్గురు ఉంటారు. అప్పుడు ఏమంటారంటే, అప్పుడు జడ్జెస్ ఏమంటారంటే, ఇప్పుడు వీళ్ళ ముగ్గురే ప్రధానమైన పాత్రలు అనేది పోషిస్తూ ఉంటారు. ఇప్పుడు ఎందుకంటే వీళ్ళ ముగ్గురే సంచాలకులుగా ఉంటారు. ఈ సంచాలకులు ఏంటంటే వాళ్ళంతటా వాళ్ళే ఈ ముగ్గురు టీముల్లో ఏ టీమునైనా వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి అంటారు. అన్నప్పుడు షాకిబ్ ఏం చేస్తాడంటే, ఎవరు నాగా ఉన్నాడు కదా, ఆ టీంని సెలెక్ట్ చేసుకుంటాడు. ఎందుకు నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు ఆ టీంని అంటే, నాగా నాకు ఇవ్వలేదు, నాకు గిఫ్ట్ది బాక్స్ ఇవ్వలేదు కదా, ఎందుకంటే నీ పర్ఫార్మెన్స్ బాగాలేదు అన్నాడు కదా, ఇప్పుడు చూస్తాను నా పర్ఫార్మెన్స్ నేను చూపిస్తాను, వాడి పర్ఫార్మెన్స్ నేను చూస్తాను అని చెప్పేసి కౌంటర్ అయితే వెళ్ళదు. ఇదే వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. జడ్జెస్ ఏమంటున్నారంటే, ఇప్పుడు వీళ్ళ ముగ్గురిని ఎవరు తీసుకోలేదు కనుక వీళ్ళలో కొంచెం కసి పెరిగి కొంచెం బాగా ఆడతారని చెప్పేసి. దీంట్లో ఇంకో ట్విస్ట్ ఉంటుంది, నేను చెప్తాను. ఒక్కొక్కరు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఈ ముగ్గురు ముగ్గురు మూడు టీములు సెలెక్ట్ చేసేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏమిటి అని అంటే, ఇప్పుడు వీళ్ళున్నారు సంచాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ టీంని అయితే సెలెక్ట్ చేసుకుంటారో ఆ టీం మెంబర్స్ ప్లే చేసింది కరెక్ట్గా చూసి వాళ్ళు అప్రూవ్ చేసి అప్పుడే ముందుకు వెళ్ళాలి. అసలు యాక్చువల్గా ఏంటవుతుందంటే ఆట అసలు ప్రాపర్టీస్ అనేది తెప్పిస్తారు. ఆట ఏంటంటే ఫస్ట్ గిన్నెలు పెడతారు, గిన్నెలు తోమాలి, గిన్నెలు శుభ్రంగా తోమిన తర్వాత బట్టలు పెడతారు. ఆ బట్టలు అనేవి మడత పెట్టాలి. బట్టలు మడత పెట్టిన తర్వాత కింద క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుంది. క్లీన్ అంతా చేయాలి పూర్తిగా, ఒక్కటి ఏమి పూర్తిగా క్లీన్ చేయాలి. ఎవరైతే పర్ఫెక్ట్గా చేస్తారో వాళ్ళు విన్ అయినట్టు అన్నమాట. ఇప్పుడు ఏమవుతుందంటే స్టెప్ బై స్టెప్ చేయాలి కదా. ఇప్పుడు జడ్జెస్ ఏమంటారంటే ఇప్పుడు సంచాలకులుగా ఉండి వీళ్ళు ఏ టీంని సెలెక్ట్ చేసుకుంటారో ఆ టీం వాళ్ళు పని అనేది చేస్తుంటారు కదా, ఆ పని చేసిన తర్వాత ఫుల్ సాటిస్ఫాక్షన్ ఎవరెవరు సంచాలకులు అవ్వాలి. సంచాలకులు ఫుల్గా సాటిస్ఫాక్షన్ అయితేనే వాళ్ళు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళగలరు. అంటే గిన్నెలు శుభ్రంగా తోమితే తోమి కడిగి శుభ్రం చేసి వాళ్ళు సంచాలకులు సాటిస్ఫై అయితేనే వాళ్ళు నెక్స్ట్ బట్టలు మడత పెట్టడానికి పంపించగలరు అన్నమాట. లేకపోతే చేయలేరు అన్నమాట. అంటే పూర్తిగా సంచాలకుల మీదే డిపెండ్ అయి ఉంది. అంటే ఇది ఎందుకు పెట్టారంటే ఇప్పుడు వీళ్ళ ముగ్గురిని సెలెక్ట్ చేయలేదు కనుక ఇప్పుడు వీళ్ళు కొంచెం పగ తీర్చుకోవచ్చు, కొంచెం ఆర్గ్యూలు అవుతాయి, గొడవలు అవుతాయి, ఈ విధంగా ఎక్స్పెక్ట్ అయితే చేయడం జరిగింది. ఈ థీమ్ అయితే బాగుంది, కానీ సంచాలకులు ఆ విధంగా వ్యవహరించలేదు ఈసారి. అది మెయిన్ అయిపోయింది. అందుకనే సరిగ్గా బాగాలేదన్నమాట. నాకైతే నచ్చలేదు. మరి మీకేమనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు ఈ విధంగా ముగ్గురు ఉంటారు కదా, ఇప్పుడు ముగ్గురు టీమ్ లీడర్స్ అంటే ఒక్కొక్కరిని పంపించడం అయితే జరుగుతూ ఉంటుంది. దాలియా టీంలో ఏంటంటే దాలియా వస్తుంది, తర్వాత అనుష్కాని తెచ్చుకు అనుష్కాని కాదు దాలియా వస్తుంది, దాలియాతో పాటు ఇంకొక అమ్మాయిని తెచ్చుకుంటుంది. తర్వాత ఏంటంటే ఎవరు తినున్నది కదా అనుష్కాని పంపిస్తారు. తర్వాత ఏమో దీంట్లోనేమో పవన్ పంపిస్తారు. ఇప్పుడు ఉన్న ప పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా, పవన్ కళ్యాణ్ పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మన ముగ్గురు ముగ్గురు ముందు ఏంటంటే గిన్నెలు తోమాలన్నమాట. గిన్నెలు తోమినప్పుడు దాలియా ప్లస్ శ్రేయ ఇద్దరు వస్తారన్నమాట. దాలియా టీం నుంచి దాలియా శ్రేయ ఇద్దరు వస్తారు. కానీ వాళ్ళే చాలాసేపు చేయడం జరుగుతుంది. దాలియా శ్రేయ దేంట్లో ఉంటారో దానికి ఎవరంటే సంచాలకు ఇతను మర్యాద మనీష్. మర్యాద మనీష్ ఎందుకున్నాడు? దాంట్లోనే కదా పగ తీర్చుకోవాలనే టీం దాంతో ఉంటాడు కూడా. ఎందుకంటే అందరూ తనని ఇగ్నోర్ చేయడము, తర్వాత తనకి సరిగ్గా ట్రీట్ చేయకపోవడం అది జరుగుతుంది కనుక అందరూ మర్యాద మనీషే ఎక్కువగా ఓవర్ యాక్ట్ చేస్తాడేమో అని చెప్పి అనుకున్నా ఆ విధంగా ఓవర్ యాక్ట్ కూడా చేయడం జరిగింది. అందరూ ఏమంటారంటే గిన్నెలు అది కడుగుతూ తుడుస్తున్నప్పుడు ప్రతి వాళ్ళు సంచాలకులు ఇద్దరు ఉన్నారు కదా, మిగతా వాళ్ళు డెమో పవను ప్లస్ డెమో పవన్ ఉన్నాడు, తర్వాత షాకిబ్ ఉన్నాడు కదా. వీళ్ళిద్దరు ఏంటంటే వాళ్ళు తోమిచ్చిన వెంటనే ఒక్కొక్కటి ఒకటి చెక్ చేసి పెట్టేస్తున్నారు పక్కన. కానీ ఈ మర్యాద మనిషి ఏమంటే మీరు అన్నీ తోమి పెట్టండి, తర్వాత నేను ఒక్కొక్కటి చెక్ చేస్తాను అన్నాడు. దీనివల్ల ఏంటంటే వాళ్ళ టైం అనేది వేస్ట్ అవుతుంది కదా. ఎందుకు అవుతుందంటే అన్నీ కడిగి పెట్టిన తర్వాత ఒక్కొక్కటి తను చెక్ చేస్తున్నంతసేపు అంత టైం వేస్ట్ అవుతుంది. కడిగేసిన వెంటనే నువ్వు చూసేసి పక్కన పెట్టేస్తే ఏంటంటే టైం వాళ్ళు ఇంకొకటి వాళ్ళు కడుక్కునే లోపల ఇది నీ చెకింగ్ అయిపోతుంది కదా. కానీ అలా చేయలేదు మర్యాద మనీష్ మాట. ఈ విధంగా ముగ్గురు గిన్నెలు అయితే తోమడం అది చేసేస్తారు. చేసేసిన తర్వాత ఫస్ట్ ఏం చేస్తాడంటే డెమో పవనే సాటిస్ఫై అవుతాడు. ఫస్ట్ బాగాలేదన్నట్టు తర్వాత సాటిస్ఫై ఆ టీం వాళ్ళకి ఆ బట్టలు మడిచిపెట్టే బ్యాగ్ అయితే ఇవ్వడం జరిగిపోతుంది. తర్వాత నెక్స్ట్ లాస్ట్లోనే మనీష్ టీం అనేది పై పైకి వెళ్ళడం అవుతుంది. అంటే వీళ్ళు ఏంటంటే బట్టలు మడత పెట్టడం ఈ రెండు టీములు ఆల్మోస్ట్ ఆల్ అయిపోతున్నది అన్నట్టు సమయంలో అక్కడ శ్రేయ, దాలియా ఇద్దరు గిన్నెలు తోమడం అది ఆ పని అయిపోతుంది. అప్పుడు బట్టలు మడత పెట్టడానికి అయితే రావడం జరుగుతుంది. తర్వాత ఈ ఇద్దరు టీములో ఏంటంటే బట్టలు అనేది మడత పెట్టడం జరుగుతుంది. ఫస్ట్ ఏ టీం వెళ్తుందంటే ఫస్ట్ ప్రియా టీం అనేది లీడ్లో ఉంటుంది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలు అవి మడత పెట్టడం మడత పెట్టడానికి ఎవరు వస్తారు, ప్రసన్న వస్తాడనమాట. చాలా ఫాస్ట్గానే బట్టలు అవి మడత పెట్టడం జరుగుతుంది. బట్టలు మడత పెట్టేసిన తర్వాత మెయిన్ సంచాలకు బొకే అయిన తర్వాత నెక్స్ట్ దానికి వస్తుంది. దాంట్లో కలికి వస్తుంది. కలికి కూడా చాలా ఫాస్ట్గా చేస్తుంది. ఫస్ట్ అయితే కొంచెం డల్గా కనిపించింది, తర్వాత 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 తను చాలా ఇంప్రూవ్ అయ్యిందనే చెప్పాలి. తర్వాత కలికి వచ్చి ఏం చేస్తుందంటే చెత్త అంతా ఉంటుంది కదా, ఆ చెత్తని లిటరల్ తను ఏం చేస్తుందంటే ప్రాపర్టీస్ అనేది యూజ్ చేయాలి. చీపిరి తర్వాత చాట అనేది ఫస్ట్ ఏం చేస్తుందంటే పూర్తిగా చేతితో డస్ట్బిన్లో ఒక చెత్త అంతా దాంట్లో నింపేస్తుంది. నింపేసిన తర్వాత లాస్ట్లో కొంచెం ఏంటంటే చాట మీదకి మట్టంతా తీసేసి తర్వాత తను తుడవడం అది కూడా చేసేస్తుంది అనమాట. ఫస్ట్ క్లీన్ చేసింది ఎవరంటే కలికి చేస్తుంది. కలికి వెళ్ళి బెల్ అనేది కొట్టడం జరుగుతుంది. తర్వాత ఎవరంటే తర్వాత నెక్స్ట్ టైం కూడా కొడుతుంది. తర్వాత లాస్ట్ వీళ్ళది ఆల్మోస్ట్ ఆల్ ఫినిష్ అయిపోతుంది అన్న సమయానికి వీళ్ళది అవుతుంది. ఎవరు నాగా టీం ఉన్నది కదా, నాగా టీంది ఇది అవుతుంది. తర్వాత ఆ టీం నుంచి ఎవరు వస్తారని అంటే మాస్క్ మ్యాన్ మనీష్ వస్తాడు. మాస్క్ మ్యాన్ మనీష్ వస్తాడు. ఏంటంటే ఇల్లు శుభ్రం చేయడానికి తొడవడానికి వాటన్నిటికీ వస్తాడు. మనీష్ ఏంటంటే చేస్తూ ఉంటాడు. చేస్తున్నప్పుడు శ్రీజ ఒకటి ఏం చేస్తుందంటే శ్రీజ బట్టలు మడత పెడుతుంది అనమాట. తను యాక్చువల్లీ శ్రీజ బట్టలు మడతాడు, ఫాస్ట్గానే మడత పెడుతుంది. కానీ ముందు వాళ్ళ టీంలో ఉన్న దాలియా తర్వాత శ్రేయ ఉన్నారు కదా, వాళ్ళు లేట్ చేస్తారు గిన్నెలు తోమడంలో. తర్వాత శ్రీజ ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళిద్దరు వెళ్ళి బెల్ల కొట్టేస్తారు కదా రెండు టీముల వాళ్ళు. అప్పుడు ఏం చేస్తున్నాడు ఇక్కడ మాస్క్ మ్యాన్ మనీష్ అనేది శుభ్రం చేస్తూ ఉంటాడు. అప్పుడు ఏం చేస్తాడంటే శ్రీజ ఏంటి గలత్ అడ్వర్టైజ్ అడ్వైజ్ ఇస్తుంది. ఏంటంటే అదే నేను చెప్పబోతున్నాను, శ్రీజ ఇక్కడే రాంగ్ స్టెప్ వేసింది, ఎందుకు అలా బిహేవ్ చేసింది అనేది అసలు అర్థమే కాలేదు. బిగ్ బాస్ అంటే ఇష్టము, బిగ్ బాస్ ఎపిసోడ్ చూస్తున్నాను అన్నప్పుడు వాళ్ళిద్దరూ బెల్ కొట్టేశారంటే వాళ్ళ టాస్క్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. అటువంటి సమయంలో శ్రీజ ఏమంటదంటే ఎవరు మాస్క్ మ్యాన్ మనీష్కి ఏంటంటదంటే నువ్వు నీ చెత్తని వాళ్ళ దాంట్లో పడేయని అంటుంది. అప్పుడు ఏం చేస్తాడు తినేమో ఆ దాంట్లో చెత్త పడేస్తాడు. చెత్త పడేయడం వల్ల అక్కడ కొంచెం ఆర్గ్యూ అవుతుంది. కానీ యాక్చువల్లీ ఏంటంటే బిగ్ బాస్ రూల్స్ కానీ ఏదైనా రూల్స్, ఒక టాస్క్ నువ్వు వెళ్ళి అక్కడ బెల్ల కొట్టేసావు అని అంటే నీ టాస్క్ కంప్లీట్ అయిపోయింది అంతే. ఆ కంప్లీట్ అయిపోయిన తర్వాత నువ్వు అది ఏం చేసుకున్నా అది అనవసరం. అంతేగాని శ్రీజ ఏమనుకున్నదంటే వాళ్ళది కూడా ఆట అయిపోయిన తరువాత వీళ్ళు వచ్చి చూస్తారు కనుక, జడ్జెస్ అది సంచాలకులు అది వచ్చి చూస్తారు కనుక అప్పటిదాకా ఆట ఫినిష్ కాలేదు అని చెప్పేసి అనుకుని చెత్త దాంట్లో పోసేయమని అంటుంది. చెత్త పోసినప్పుడు పాపం అనుష్క వీళ్ళు ఉంటారు కదా, శ్వేత వీళ్ళు వచ్చి శుభ్రం చేద్దాం అనుకుంటారు. అప్పుడు ప్రియా ఏమంటుందంటే, నువ్వెందుకు శుభ్రం చేస్తున్నా, మన టాస్క్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది, వాళ్ళు చెత్త పోసినా మనకు అనవసరం అని చెప్పేసి అంటారు. ఆ విధంగా లాస్ట్లో ఏం చేస్తాడంటే మాస్క్ మ్యాన్ మనీష్ ఏంటంటే తన షర్టు తీసేసి దాంతో పూర్తిగా తుడవడం అయితే చేస్తాడు. ఆ టైంలోని మనీష్ ఆ విధంగా చేయడం అసలు తప్పు. బట్ తను చేసిన విధానం చూస్తే అనిపిస్తుంది ఏంటంటే బిగ్ బాస్కి వెళ్ళడానికి, వాళ్ళు చెప్పిన పనులు చేయడానికి ఎంతకైనా తను పని చేయగలడు. అంటే ఏ విధంగానైనా సరేను గెలవడానికి, బిగ్ బాస్లోనికి వెళ్ళడానికి తను ఒక అంటే చూపిస్తున్నాడు. అంటే ఇంట్రెస్ట్ అనేది అంతగా చూపేవాడు. అది తన స్ట్రాటజీనైనా కావచ్చు, కానీ ఏంటంటే ఆ విధంగా ఆ టైంలోని ఆ విధంగా షర్ట్ తీసేసి అంతలా చేయడం, అంత బాడీతో చేయడం అనేది కొంచెం ఇదిగానే అనిపిస్తుంది చూసే వాళ్ళకి. అదే తర్వాత ఆర్గ్యూ చేస్తారు, షర్ట్ తీసి నువ్వు చేయాల్సిందంటే అక్కడ ప్రాపర్టీస్ ఆల్రెడీ ఇచ్చారు కదా, ఆ ప్రాపర్టీస్ నువ్వు చేయొచ్చు కదా అని చెప్పేసి అంటారు. ఏదేమైనా ఆ విధంగా చేయడం కాదు ఒక ప్లస్ పాయింట్ అని చెప్పేసి అనిపించవచ్చు. తర్వాత టాస్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు శ్రీముఖ్ గారు ఒక్కొక్కటి నేను చెక్ చేస్తానంటారు, వెళ్తారు. ఫస్ట్ ఏంటంటే ఎవరి దగ్గరికి ఒక్కొక్కరి దగ్గర చెక్ చేస్తూ ఉంటారు. చెక్ చేసిన తర్వాత ఫస్ట్ మర్యాద మనీష్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అతను ప్లేట్ తీస్తారు. సంచాలక అతనే కదా, చేసి ఇలా అంటారు చేత్తో చేత్తో అనేవాడు దాంట్లో మట్టి అదే సరిగ్గా నీట్గా అవ్వలేదు. ఒక ప్లేట్ తీస్తారు, పక్కన పడేస్తారు, నెక్స్ట్ ప్లేట్ చేస్తారు, నెక్స్ట్ డే అలాగే ఉంటుంది. నువ్వు సంచాలకగా ఏం చేస్తావు, ఇప్పుడు కూడా నువ్వు ఫెయిల్ అయ్యావు, ముందు కూడా వర్స్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చావు, ఇప్పుడు కూడా నువ్వు ఫెయిల్ అయిపోయావు, సరిగ్గా లేదు, ఇంక నేను చెక్ చేయను అని చెప్పి వదిలేస్తారు. తర్వాత ఎవరు, షాకిబ్ దగ్గరికి పవన్ దగ్గరికి వెళ్తారు, డెమో పవన్ దగ్గరికి. డెమో పవన్ దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తారు. ఫస్ట్ అప్పుడు చూస్తే దాంట్లో ఏంటంటే చిలక అంటే తొక్క లాంటిది ఉంటుంది అనమాట. ఈ తొక్క ఏంటనంటే లేదు ఇప్పుడు వాళ్ళ చెత్త అటు ఇటు చేసినప్పుడు ఆ తొక్క వచ్చి దీంట్లో పడింది అంటాడు. ఓకే అని చెప్పి సరుకుంటారు. తర్వాత ఇంకో గెరిట తీసుకుంటే గెరిట కింద కూడా ఏదో అంటుతుంటే ఇదేంటంటే కింద నీళ్ళు ఉండడం వల్ల అది ఇదంటే ఇటువంటి తుచ్చా కబుర్లు చెప్పకని చెప్పేసి కోపం వచ్చి అలా పడేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకోళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు అంటే ముగ్గురు సంచాలకగా గిన్నెలని వాచ్ చేయడంలో ఫెయిల్ అయ్యారు అని చెప్పేసి అనిపిస్తుంది. షాకిబ్ దగ్గరికి వెళ్తే కోపం వచ్చి గిన్నెని కింద కూడా పడేస్తుంది. ఎందుకు పడేస్తుంది అంటే గిన్నె పడేస్తే సంచాలకులు కొంచెం కోపం వచ్చి ఆర్గ్యూ చేసి కొంచెం గొడవ ఏదైనా పెట్టుకుంటారు, వీళ్ళు కొంచెం అది ఎక్స్పెక్ట్ చేస్తారు జడ్జెస్, కానీ అది సంచాలకుల ద్వారా రాలేదన్నమాట. ఆ విధంగా అయిపోతుంది. తర్వాత ఎవరు అభిజిత్ అంటాడు, ఎవరైనా చెత్తని బట్టలు కూడా చూస్తే బట్టలు కూడా ఎవరు ప్రాపర్ వేలో మడత పెట్టలేదు, కానీ మీరేమో పాస్ చేసి నెక్స్ట్ లెవెల్కి పంపించేస్తారు. అసలు టీం వాళ్ళకన్నా సరైన సంచాలకులుగా ఎవరున్నారో వాళ్లే ఉత్సాహం చూపించారు, వాళ్ళ టీం గెలిచిపోవాలి అని చెప్పేసి.
అని చెప్పి యాక్చువల్ ఏంటంటే ఆ టీమును ముందుకు వెళ్లకుండా చూడాలని చెప్పి సంచాలకులు చేయాలి. కానీ జరిగింది ఏంటంటే సంచాలకులే వాళ్ళ టీం ముందుకు నడిపించేటట్టు, అంటే కొంత ఇన్వాల్వ్ అయిపోయారు. ఏంటంటే ఇది మన టీం అన్న ఫీలింగ్లోకి వచ్చేసి తను టీంను ముందుకు వెళ్ళిపోవాలని చెప్పి ప్రతిదానికి పాస్ చేసేసి ముందుకు పంపించడం అయితే జరిగిపోయింది అనమాట. తర్వాత చెత్తని అభిజిత్ ఏమంటాడంటే ఎవరైనా మనం మన ఇంటి ముందు చెత్తను తీసి పక్క వాళ్ళ ఇంటి ముందు వేస్తామా, వెయ్యం కదా, అటువంటి పని మీరు చేస్తున్నారు, అసలు చాలా రెడిక్యులస్ అని చెప్పేసి తనకు కోపం వస్తుంది అభిజిత్ అంటాడు. తర్వాత నవదీప్ కూడా అంటే నా దగ్గర నాలుగు ఉన్నాయి, సంచాలకులు ముగ్గురికి నేను ఇవ్వాల్సిందే ఎల్లో కార్డు. తర్వాత ఒక ప్లేయర్ ఉన్నారు, అతను వాళ్ళకు కూడా నేను ఒక ఎల్లో కార్డు ఇవ్వాలి, నాలుగు ఎల్లో కార్డ్స్ నేను ఇవ్వాలి అని చెప్పేసి అంటారు. కానీ నేను ఈసారి ఎవరికి ఇవ్వను, అందరూ వర్స్ట్ పర్ఫామ్ చేశారని చెప్పేసి అంటాడు. అసలు యాక్చువల్లీ ఏంటంటే నవదీప్ ఒకరికి ఇస్తే సంచాలకులు ముగ్గురు ఫెయిల్యూర్ అయ్యారు. ముగ్గురులో ఒకరికి ఇచ్చారనుకోండి, లేకపోతే వీళ్ళిద్దరికి ఇచ్చారనుకోండి, ఎవరు మర్యాద మనీష్కి ఇవ్వకుండానే వీళ్ళిద్దరికి ఇస్తే అది అన్యాయం జరిగినట్టే కదా. ఎందుకంటే మనీష్ కూడా సంచాలక సరిగ్గా వ్యవహరించలేదు. అందుకని ఏం చేశారంటే ఎవరికి ఇవ్వలేదు. ఎందుకంటే మనీష్కి ఇచ్చారంటే ఇప్పుడు ఎల్లో కార్డు వచ్చిందంటే ఆల్రెడీ ఒకటి వచ్చేసింది, ఇప్పుడు వచ్చేస్తే రెండు, రెండు వచ్చేస్తే ఎలిమినేట్ అయిపోయాడు. కానీ బిగ్ బాస్ కానీ వీళ్ళు ఏంటంటే మనీష్ నుంచి కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అందుకని చెప్పి అతను బయటకు పంపించడం ఇష్టం లేదు. అందుకని ఏంటంటే ఒక డ్రామా లాంటిది ప్లే చేసి నవదీప్ ఏంటంటే నేను ఎవరికి ఇవ్వట్లేదు, అందరూ ఈసారి అంతా వర్స్ట్, అందుకని ఈసారి ఓటు అప్పీల్ చేసుకునే అవస అవకాశం ఎవరికి లేదు, అంటే అందరూ వర్స్టే, బెస్ట్ ఎవరు లేరు, అందుకని చెప్పేసి నేను వెళ్ళిపోతున్నాను రండి మీరు కూడా అని చెప్పేసి అందరు జడ్జెస్ శ్రీముఖి అందరూ వెళ్ళిపోవటం అయితే జరిగిందన్నమాట. ఈ విధంగా చేయడం కరెక్టా కాదా అని చెప్పేసి నేను ఇవాళంటే అందరికీ ఎల్లో కార్డ్స్ ఇచ్చేసేయాలి, నాలుగు ఎల్లో కార్డ్స్ ఇచ్చేస్తే సరిపోయేది కదా, అప్పుడు మనీష్ అనేది అవుట్ అయిపోయేవాడు. కానీ తనని ఉంచడానికి ఈ విధంగా డ్రామా ప్లే చేస్తారని చెప్పేసి నాకు అనిపించింది. మరి మీకేమనిపించిందో మీరు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి, తర్వాత లైక్ కూడా కొట్టండి. లైక్ చేస్తానంటే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Okay, bye, see you.